శ్రీకృష్ణ దేవరాయలు తన తల్లి కోరిక మేర నాగలాపురంలోని వేదనారాయణ స్వామి ఆలయాన్ని నిర్మించినట్లు చరిత్ర మనకు తెలియజేస్తుందని, అయితే ఈ ఆలయానికి సంబంధించిన భూములను కొందరు వ్యక్తులు అన్యాక్రాంతంగా కబ్జా చేసి సొమ్ము చేసుకుంటున్నారని సనాతన ధర్మ పరిరక్షణ సంస్థ హిందూ చైతన్య వేదిక నాయకులు చినేపల్లి కిరణ్ కుమార్ ఆరోపించారు. శుక్రవారం tirupati press club ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో వారు మాట్లాడారు.
గుడి ప్రాకారం మొత్తం తిరుమలలో లాగా నీట్గా బాగా ఉండాలనే ఉద్దేశంతో ఎప్పటి నుంచో ఉన్న వాళ్ళకి అక్కడ భూమి ఇవ్వడం జరిగింది. కానీ వాళ్ళు అక్కడ పోయి చేరలేదు. ఇప్పుడు ఏం జరుగుతుందిరా అంటే ఆ రెండు ఎకరాలు ప్లస్ ఇంకా వన్ పాయింట్ ఎయిట్ ఏకర్స్ రెండు ఉంటే దేవాలయానికి సంబంధించిన భూముల్ని ఆ విఆర్ఓ తన చాక చాతుర్యంతో పట్టాలు ఇష్యూ చేస్తూ ఆ భూమిని ఆక్రమించుకోవడానికి ప్రయత్నం జరుగుతుంది. కరెక్ట్గా ఒక సంవత్సరం కింద పచ్చగా వంద సంవత్సరాల చరిత్ర కలిగిన చెట్లు ఉన్న ఆ ప్లేసు ఇప్పుడు వెళ్ళి చూస్తే నిర్మానుష్యంగా నేలమట్టమైపోయినాయి అంతా. ఏ అధికారంతో అక్కడ ఉన్నటువంటి చెట్లను అన్నింటినీ వంద చింత చెట్లు కావచ్చు, కానక చెట్లు కావచ్చు, చెట్టు తాకాలి అని అంటే అనుమతులు కంపల్సరీ ఉండాలి. అలా అనుమతులు కూడా లేకుండా రెండు ఎకరాల్లో ఉన్నటువంటి చెట్లని మొత్తం ధ్వంసం చేసి పట్టాల రూపంలో ఆక్రమించుకోవడానికి విఆర్ఓ ప్లాన్ చేస్తున్నాడు. ఈ భూమి ఏదైతే ఉందో శ్రీకృష్ణదేవరాయలు గారు వారి మా అమ్మగారి కోసం ఆమె కోరిక మేరకు కట్టినటువంటి భూమి అది, ఆ గుడి అది పంచ ప్రాకారాలు సప్త ద్వారాలతో ఉంటుంది. అంత ప్రాముఖ్యత కలిగినటువంటి గుడికి ఏ భూమి లేదు అని వాళ్ళు చెప్పడము చాలా బాధాకరం. చిన్న గుడికే గుడిమాన్యం అనేది ఉంటుంది. అలాంటిది అంత పెద్ద గుడికి దేశంలోనే ఏకైక స్వయంభు మత్స్యకార ఆ ఆకారంలో ఉన్నటువంటి వేదనారాయణ స్వామి గుడి అది ఒక్కటే. అలాంటి గుడికి గుడిమాన్యం లేకుండా ఉండడం అనేది సాధ్యమేనా? ttd వారిని కూడా నేను వేడుకునేది ఏమిరా అంటే ఖచ్చితంగా ఈ గుడిమాన్యం ఎంత ఉందో పాత రికార్డులు తీసి ఈ తమిళ మనకు తమిళనాడు నుంచి వచ్చినటువంటి రికార్డ్స్ ఇవన్నీ కూడా అప్పట్లో గుడికి ఎంత భూమి ఉన్నింది, గుడిమాన్యం ఎంత ఉంది చూసి ఆ గుడిమాన్యాన్ని అంతా కూడా ttdకి హ్యాండ్ ఓవర్ చేసుకోవాలని మేము ప్రాధాయపడుతున్నాం. ఈ గుడికి సంబంధించినటువంటి ప్రాకారం చుట్టూ ఈ ఎనభై అరవై అరవై ఏళ్ళలో ttd హ్యాండ్ ఓవర్ చేసుకున్నది గుడి ttdకి ఇచ్చారు. ఎనభై ఒకటిలో మన పివిఆర్కే ప్రసాద్ హయాంలో గుడి మొత్తము చుట్టూ ఉన్నటువంటిది క్లీన్ చేయాలని చెప్పారు. దాని తర్వాత రెండు వేల పదమూడు హిమాంశు ఐఏఎస్ గారు ఉన్నారు, శుక్లా హిమాంశు శుక్లా సార్ ఆయన కదా, పట్టా అంటే పట్టాలు ఇచ్చింటే క్యాన్సిల్ చేయమని చెప్పి ఆర్డర్ కూడా ఇచ్చారు కలెక్టర్ గారు. అప్పుడు క్యాన్సిల్ చేశారు. కానీ ఇప్పుడు మళ్ళీ పట్టాల రూపంలో పోతుంది. అప్పుడు కలెక్టర్ గారు దగ్గరుండి క్యాన్సిల్ చేసినటువంటి ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా ఇప్పుడు మళ్ళీ ఆ విఆర్ఓ తన చాకచక్యంతో పట్టాల రూపంలో మారుస్తున్నారు. నాగభూషణం ఇంకా అతను చేస్తున్నటువంటి కుట్ర ఏదైనా అంటే, ఒక పదహైదేళ్ల కింద ఒక ఎంఆర్ఓ అక్కడ పనిచేసిన ఎంఆర్ఓ చనిపోయాడు. ఇప్పుడు వస్తున్న రికార్డులన్నీ కూడా ఆ ఎంఆర్ఓ ఇచ్చినట్టు ఆయన పేరు మీద, ఆయన స్టాంప్ పేరు మీద రికార్డులు క్రియేట్ అయ్యి వస్తున్నాయి. ఈ విఆర్ఓ హైలీ కరప్టెడ్ విఆర్ఓ, కోట్ల రూపాయలకు పడగెత్తాడు. ఇతని పనే ఏమిరా అంటే ఎవరిదన్నా లిటిగేషన్ ఉంటే దాన్ని తక్కువ డబ్బులకు తీసుకోవడం, ఇతను రెవెన్యూ పరంగా క్లియర్ చేసుకోవడం, దాన్ని వెంటనే ఎక్కువ డబ్బులకు అమ్మడం. విఆర్ఓ నాగభూషణం అరాచకాలు అన్నీ ఇన్ని కాదు. వేదనారాయణ స్వామి గుడికి సంబంధించిన భూములు ఎన్నో అన్యాక్రాంతం చేశాడు. వన్ పాయింట్ ఎయిట్ ఏకర్స్ ఒక బిట్టు ఉంటే దేవాలయానికి సంబంధించింది, అది ఒక లేడీకి రాసిచ్చేశాడు. గతంలో అది అడంగల ప్రకారం కావచ్చు, ఇంకో దాని ప్రకారం కావచ్చు, అది దేవాలయ భూమి. ఆ భూమి ఇప్పుడు పట్టా అయిపోయింది, వేరే వాళ్ళ సొంతం అయిపోయింది.
ఈ ఈ అధికారులు నాగభూషణం అనే వ్యక్తి ఆక్రమిస్తున్నారు. అంతేకాకుండా ఆయన దాంట్లో సర్వే నంబర్లు తారుమారు చేస్తూ తొమ్మిది వందల అరవై తొమ్మిది బార్ నలభై తొమ్మిది బి డాష్ ఇరవై రెండు ఈ సర్వే నెంబర్తో తన శ్రీమతి పేరుతో కూడా రిజిస్ట్రేషన్ చేశారు. ఆ ఆ భూమిలో కొంచెం తారుమారులు చేసి ఈ నెంబర్తో కూడా వారి వారి ఆ భూమిని కొంచెం ఆక్రమించారు. అది ఎంత అద్భుతమైన ఆలయం అంటే ఐదు ప్రాకారాలతో ఉన్న మత్స్యనారాయణ స్వామి దేవాలయం భారతదేశంలో ఒక్కటే. ఒకటి ఏడు ప్రాకారాలతో ఉన్నది శ్రీరంగపట్టణంలో ఉన్నది దేవాలయం, ఐదు ప్రాకారాలతో ఉన్నది రెండో ప్రాతిష్టం ఉన్న దేవాలయం నాగలాపురం మత్స్యనారాయణ స్వామి దేవాలయం. అంతటి దేవాలయాన్ని వీరు ఆక్రమిస్తున్నారు. ఆ దేవాలయానికి సంబంధించిన భూములు ఆక్రమిస్తున్నారు. ttd అధికారులకి రెండు వేల పదిహేడు నుండి రకరకాలుగా కంప్లైంట్లు చేస్తున్నారు. రెండు వేల పదహే పదిహేడు అదే అదేవిధంగా ఆ పదిహేడుకి సంబంధించిన news పేపర్లో కూడా వచ్చాయి దీని గురించి ఆర్టికల్స్. అలానే పంతొమ్మిది ఇరవై రెండు కంటిన్యూస్గా కూడా కంప్లైంట్లు చేయడం ttd అధికారులకి ఎట్టి పరిస్థితుల్లో వాళ్ళకి ఏమాత్రం పట్టడం లేదు. మొన్న ఒక నెల కిందట నేను నాగలాపురం వెళ్ళినప్పుడు ఈ పరిస్థితి చూసి ఈఓ గారికి కంప్లైంట్ ఇవ్వడానికి వెళ్తే కనీసం అపాయింట్మెంట్ ఇవ్వలేదు. అప్పుడు మీకు అపాయింట్మెంట్ లేదు, మరీ అపాయింట్మెంట్ తీసుకోంటే అపాయింట్మెంట్ అడిగినా కూడా రాసిచ్చినా కూడా వాళ్ళు అపాయింట్మెంట్ ఇవ్వడం లేదు. ఎందుకంటే వారి నిర్లక్ష్యం దీంట్లో కనబడుతుంది. కనీసం అరే దేవాలయాల భూములు, అది తిరుమల తిరుపతి దేవస్థానానికి సంబంధించిన దేవాలయ భూమిని దీన్ని తీసుకోవాలని ఏమాత్రం లేదు. చిన్న చిన్న కార్యక్రమాలు మాత్రం చాలా విలువిస్తారు. అలాంటి దేవాలయానికి సంబంధించిన ఎంతో గొప్ప భూముల్ని కానీ తీసుకోవడం లేదు. వాళ్ళ నిర్లక్ష్యం పట్ల మేము ఎంతో చింతన చూపిస్తున్నాం, చాలా ఖండిస్తున్నాం. హిందూ చైతన్య వేదిక తరపున దీన్ని దీని మీద చర్య తీసుకొని వెంటనే భూ దేవాలయ భూములు కానీ తీసుకోకపోతే వారి మీద ఆందోళన చేసి దీన్ని ప్రజల వద్దకు తీసుకెళ్ళి గట్టి ఆందోళన చేస్తామనేసి చైతన్య వేదిక తరపున చెప్తున్నాం.